ఎంతమంది ఈ మాటలు వింటున్నారు? వారందరికీ అద్భుతాలు జరగాలి. నా జీవితంలో ఉన్నట్టుండి ఆచార్యక్రియలు ఏదేదో అయిపోవాలి. నేనున్నట్టుండిగా లక్షాధికారిగా కోటీశ్వరునిగా అయిపోవాలి. నేను చదువుకున్న ఆ యొక్క డిగ్రీని బట్టి, నేను చదువుకున్న ఆ యొక్క పీజీని బట్టి, నేను చదువుకున్న ఆ యొక్క ఇంటర్మీడియట్ని బట్టి, టెన్త్ క్లాస్ని బట్టి, ఐటీఐని బట్టి, డిప్లొమాను బట్టి, ఆ యొక్క బీటెక్ని బట్టి, ఆ యొక్క ఎంసీఏ ఎంబీఏని బట్టి ఉన్నట్టుండి నాకు లక్షల్లో జీతం రావాలంటే రాదండి. దానికి కావాల్సింది ఎక్స్పీరియన్స్, దానికి కావాల్సింది ఆచరణతో కూడినటువంటి విధానము కావాలి. ఎప్పుడైతే ఈ ఎక్స్పీరియన్స్ మన జీవితంలో ఉంటుందో అప్పుడే మనకు సాలరీస్ పెరుగుతాయి, జీతభత్యాలు పెరుగుతాయి, మన జీవితంలో సంతోషంగా ఉండగలుగుతాం. అలాగుని దేవుడు కూడా అద్భుతాలు చేయాలంటే మొదటిగా మనం దేవుడి దగ్గరికి రావాలి. మన జీవితంలో కొంత ఎక్స్పీరియన్స్ రావాలి. దేవుడు మన జీవితంలో ఉండాలంటే మనం కొంత ఎక్స్పీరియన్స్ పెట్టుకోవాలి. That experience comes by ఎప్పుడైతే నువ్వు దేవుని దగ్గరికి వెళ్తావో, ఎప్పుడైతే దేవుని నువ్వు ఆహ్వానిస్తావో అప్పుడే మనలోనికి వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరు తెలుసా? గుడ్డివారు. చూద్దాం, ఆ యొక్క గుడ్డివాడు ఏమని ఏమై జరిగిందో చూద్దాం ఒకసారి. ఇలా బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు మనము పరిశీలన చేసినట్లయితే చాలామంది భక్తులు, చాలామంది విశ్వాసులు కేవలం యేసుక్రీస్తును ఆ యొక్క వస్త్రపు చెంగును బట్టి, యేసుక్రీస్తు యొక్క నీడను బట్టి స్వస్థత పొందుకునే వారిగా ఉంటున్నారు. ఈ విధానంలో పుట్టుకతో గుడ్డివారైనటువంటి ఒక వ్యక్తిని మనం చూడగలుగుతాం. ఆ యొక్క లూకా సువార్త, లూకా గారు రాసినటువంటి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో మనం చూడగలము. ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గుడ్డివాడు త్రోవ ప్రక్కను కూర్చుండి భిక్షమడుగు కొనుచుండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు యెరికో పట్టణమునకు సమీపముగా ఉన్నప్పుడు ఆ యొక్క గుడ్డివాడు ఆ త్రోవ ప్రక్కన కూర్చోండి భిక్షమడుగు కొనుచూ ఉండెను. మనం సాధారణంగా చూస్తుంటుంటాం, మనం ఎక్కడికైనా దేవాలయాలకు కానీ, ఆ యొక్క పార్కులకు కానీ, ఆ యొక్క ఎగ్జిబిషన్స్ కానీ రకరకాలైనటువంటి జనసంచారం.